అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు కమల్ని ఎలా తప్పించాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కమల్ అయితే, వదిన నేను ఇంట్లో ఉండలేను వదిన, ఆఫీస్కి వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు, మీకు తెలుసు కదా, అలాంటిది వెళ్తున్నాను, కానీ ఇలాంటి జైల్లో నేను ఉండలేను వదిన, నన్ను ఎలా అయినా ఏడిపించండి అని చెప్పి ఆ కమల్ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న మీరు ఎలా అయినా నన్ను విడిపించండి, నన్ను ఈ జైలు నుంచి విడిపించి నన్ను రక్షించండి, నేను అసలు ఇక్కడ ఉండలేను నాన్న అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు కమల్. ఇక అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, కమల్ని ఎలా అయినా తప్పించాలి, ఈడు బాగా అమాయకుడైపోయి ఇది ఎవరు చేశారో కానీ బాగా ఇరికించేశారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్కి అయితే ఏం మాట్లాడాలో తెలియక సతమతమవుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే అక్షయ్ బాబు ఏంటి ఇంకా నిజం ఒప్పుకోవడం లేదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే పల్లవి వీళ్ళందరితో అయితే నేను ఇక్కడ ఉండలేను, నేను వచ్చేస్తాను, నాకు ఇక్కడ అస్సలు ఉండడం ఇష్టం లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాటని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కమల్ ఎలాగైనా చిన్నపిల్లాడురా, వాడిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, వాడికి ఏ కష్టం కలగకుండా వాడికి ఇబ్బంది కలగకుండా నువ్వే చూసుకోవాలి అని పార్వతి అన్న మాటలకి అక్షయ్ ఖచ్చితంగా తమ్ముడికి ఏ కష్టం కలగకుండా కన్న తండ్రిలా నేను చూసుకుంటానమ్మా, అన్నయ్యలా కాదు, నాన్న స్థానంలో ఉండి ఇదంతా చూసుకుంటాను అన్న మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే కమల్ని ఎలా అయినా ఇక్కడి నుంచి విడిపించాలి, నేను నా తమ్ముడిని నేను కాపాడుకోవాలి, అది ఏ మాట ఏ తప్పైనా అది నా మీద వేసుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పోలీస్తో నా తమ్ముడు నిరపరాధి, అవి మారక ద్రవ్యాలు నావి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక షాక్ అవుతూ ఉంటాడు పోలీస్.